Hi friends, welcome to Kushi YouTube Chanal. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే ఒక పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే మన ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టగా ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన రైతు రుణమాఫీ చెక్ అనేది ప్రతి రైతు ఖాతాలో జమ చేసేందుకు మన ఎలక్షన్ కమిషనర్ ప్రత్యేకంగా మాట్లాడుతూ కొన్ని అప్డేట్స్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే ఇది పెద్ద శుభవార్తనైతే చెప్పుకోగా ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీ పట్టా పాస్బుక్ లోన్ మరియు గోల్డ్ లోన్ అమౌంట్ అనేది ప్రతి రైతు ఖాతాలో జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకొని అప్లై చేసుకొని ఉన్న ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాల్లో జమ అవనున్నట్లు మన ఎలక్షన్ కమిషనర్ గారు తెలియజేశారు. అదేవిధంగా ఈకేవైసీ చేయించుకోవడం కాబట్టి ప్రతి ఒక్క లబ్ధిదారును ఒక రేషన్ కార్డు మాత్రమే కలిగి ఉండాలి. అదేవిధంగా వారు గ్రామ వార్డు సచివాలయంలో కానీ లేదా రైతు భరోసా కేంద్రంలో కానీ అప్లై చేసుకొని ఉండాలి. ఇలా అప్లై చేసుకున్న రైతులకు మాత్రమే ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలో జమ అవుతున్నట్లు ప్రత్యేకంగా ఆమోదాలను అయితే నెలకొల్పారు. అదేవిధంగా ఈకేవైసీ ఈ క్రాప్ చేయించుకున్న ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలో జమ అవబోతున్నట్లు వారు ప్రత్యేకంగా ఆమోదించడం అయితే జరిగింది. ఇలాంటి ప్రతి ఒక్కరూ రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ని పొందాలంటే ఈకేవైసీ ఈ క్రాప్ చేయించుకోవాలని, ఇలా చేయించుకున్న వారికి ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది జమ ఉన్నట్లు ఎలక్షన్ కమిషనర్ గారు తెలుసు. సో చూసారా friends, thank you for watching.